Hi everyone, I am Ashanna, Director of Sadhana Study Circle from Peddapalli. ఈరోజు ఈ వీడియోలో మహాత్మా జ్యోతిబాపూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ హైదరాబాదు ప్రకటనకు సంబంధించి తెలియజేయబోతున్నాను. ఇది నిన్న వెలువడినటువంటి ప్రకటన, అంటే తేదీ నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు. మహాత్మా జ్యోతిబాపూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఆరు, ఏడు, ఎనిమిది మరియు తొమ్మిదవ తరగతిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ సీట్లకు ప్రవేశ ప్రకటన. ఒకటి, మహాత్మా జ్యోతిబాపూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ హైదరాబాద్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న బీసీ బాల బాలికల పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఆరవ, ఏడవ, ఎనిమిదవ మరియు తొమ్మిదవ తరగతి ఇంగ్లీష్ మీడియంలో ఖాళీ సీట్లలో ప్రవేశం కొరకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఓసీ ఇంకా ఓబీసీలకు చెందిన తెలంగాణకు చెందిన విద్యార్థిని విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు జరిగే ప్రవేశ పరీక్షలో కనబరిచిన ప్రతిభ మరియు రిజర్వేషన్ ఆధారంగా విద్యార్థులు ఎంపిక చేయబడతారు. నంబర్ టూ, జిల్లాల వారీగా, తరగతుల వారీగా, కేటగిరీల వారీగా ఖాళీల వివరాలను అనుబంధం టూలో చూసుకోగలరు. నంబర్ త్రీ, పాత జిల్లాల ప్రాతిపదికన ఏ కేటగిరీ ఏ కేటగిరీలో ఖాళీలున్నాయో ఆ కేటగిరీకి సంబంధించిన వారే దరఖాస్తు చేసుకోగలరు. నంబర్ ఫోర్, ప్రవేశంనకు అర్హత. ఏ ఆరవ తరగతిలో ప్రవేశము కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఐదవ తరగతి చదివి ఉండాలి. బి ఏడవ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆరవ తరగతి చదివి ఉండాలి. సి ఎనిమిదవ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏడవ తరగతి చదివి ఉండాలి. డి తొమ్మిదవ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిదవ తరగతి చదివి ఉండాలి. ఈ విద్యార్థులు ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మరియు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరములలో నిరవధికంగా విద్యను అభ్యసించి ఉండవలెను. వయస్సు ఆరవ తరగతికి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పన్నెండు సంవత్సరాలకు మించకుండా పది సంవత్సరాలకు తగ్గకుండా ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు సంవత్సరాల మినహాయింపు కలదు. ఏడవ తరగతికి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పదమూడు సంవత్సరాలు మించకుండా పదకొండు సంవత్సరాలకు తగ్గకుండా ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు సంవత్సరాల మినహాయింపు కలదు. ఎనిమిదవ తరగతికి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్నాలుగు సంవత్సరాలకు మించకుండా పన్నెండు సంవత్సరాలకు తగ్గకుండా ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు సంవత్సరాల మినహాయింపు కలదు. తొమ్మిదవ తరగతికి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను సంవత్సరాలు మించకుండా పదమూడు సంవత్సరాలకు తగ్గకుండా ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు సంవత్సరాల మినహాయింపు కలదు. పాయింట్ నెంబర్ ఫైవ్, విద్యార్థుల తల్లిదండ్రుల లేదా సంరక్షకుల సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంత విద్యార్థులకు లక్ష యాభై వేలు మరియు పట్టణ ప్రాంత విద్యార్థులకు రెండు లక్షలకు మించరాదు. దరఖాస్తు చేయడానికి ముందుగా పూర్తి వివరాలతో కూడిన సమాచార పత్రము అంటే ప్రాస్పెక్టస్ కొరకు W W W dot M J P T B C W R E I S dot Telangana dot G O V dot in or H T T P S M J P T B C admissions dot O R G website చూడగలరు. పాయింట్ నెంబర్ సిక్స్, దరఖాస్తు చేయ విధానము. అభ్యర్ విధానం అభ్యర్థులు పై అర్హతలను పరిశీలించుకుని సంతృప్తి చెందిన తర్వాత ఏదేని పేమెంట్ గేట్వే ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ నూట యాభై రూపాయలు చెల్లించి W W W M J P T B C W R E I S dot T E Telangana dot G O V dot in లేదా ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్ ద్వారా కానీ ఆన్లైన్లో తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదులోగా దరఖాస్తు చేసుకోవాలి. ఏడు, ఆల్ టికెట్లు డౌన్లోడ్ తేదీ పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు. పూర్తి వివరాల కొరకు ఏదైనా మహాత్మా జ్యోతిబాపూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయం హైదరాబాదులో గల సంస్థ కార్యాలయంలో కార్యాలయ పనివేళల్లో స్వయంగా కానీ లేదా ఈ క్రింది ఫోన్ నెంబర్లో సంప్రదించగలరు. Phone number zero four zero two double three two eight two double six. సంచాలకులు joint secretary M J P T B C W R E I S.
Thank you for watching this video. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అప్పుడే మీకు మేము పెట్టేటువంటి వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవచ్చు. Thank you for watching this video.